నమస్తే, welcome to Rudra T V. Telangana వాసులకు C M Revanth Reddy good news చెప్పారు. కొత్త రేషన్ కార్డుల జారీకి ముహూర్తం ఖరారు చేశారు. అలాగే ఈ కార్డు రంగుతో పాటు రూపురేఖలు మారనుండే విధంగా సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు జారీ చేశారు. కొత్త రాష్ట్రంలో ప్రస్తుతం ఎనభై లక్షల రేషన్ కార్డులున్నాయి. వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మార్చి ఒకటి నుంచి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని భావించినప్పటికీ ఆ ప్రక్రియకు అధికారులు శ్రీకారం చుట్టలేదు. అయితే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ తొలగిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందని అందరూ భావించారు. కానీ ప్రస్తుతం రేవంత్ సర్కార్ రేషన్ కార్డుల పంపిణీ కోసం కొత్త తేదీని ప్రకటించింది. కొత్త రేషన్ కార్డు నమూనాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫైనల్ చేశారు. లేత నీలి రంగులో ఈ కొత్త రేషన్ కార్డును తయారు చేయాలని ఉన్నతాధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. అదేవిధంగా రేషన్ కార్డుపై సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో పాటు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటోలు ఉండే విధంగా రేషన్ కార్డు నమూనాని ఖరారు చేశారు. దీనికి తోడు రేషన్ కార్డుపై ప్రత్యేకంగా క్యూఆర్ కోడ్ను ఏర్పాటు చేస్తున్నారు. రాష్ట్రంలో అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఉండాలనే ఓ స్పష్టమైన లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇప్పటికే ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించిన ప్రభుత్వం అర్హులను ఫైనల్ చేసింది. అయితే ఇంకా కొన్ని ప్రాంతాల్లో అర్హుల ఎంపిక విషయంలో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. దీంతో తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఎప్పుడనే విషయంపై ప్రజల్లో గందరగోళం నెలకొంది. అయితే ప్రభుత్వం ఈ అంశంపై క్లారిటీ ఇచ్చింది. ఉగాది నాటి నుంచి కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రకటించింది. మార్చి ముప్పైవ తేదీన తెలుగు సంవత్సరాది ఉగాది పండుగ. ఆ రోజున కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టనున్నారు. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra T V.